రెడ్డి 10,000 రూపాయలు. తుమ్మ నిర్మల్ జ్యోతి భర్త ఎన్నారెడ్డి గారు 10,000 రూపాయలు. శ్రీ సాయి వెంకట రమ జ్యువెలరీస్ 10,000 రూపాయలు. కండే పవన్ కుమారు MBBS MD 10,000 రూపాయలు. దేవర్శెట్టి దుష్యంత్ 10,000 రూపాయలు. బొచ్చు రాఘవ 10,000 రూపాయలు. పల్లెల లక్ష్మారెడ్డి తండ్రి రంగారెడ్డి 10,000 రూపాయలు. జక్కా కృష్ణ సాయి మణికంఠ నర్సరీ 7,000 రూపాయలు. శ్రీ వాసవి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ 7,000 రూపాయలు. కొమ్మారెడ్డి మర్రెడ్డి తండ్రి ఎన్నారెడ్డి 7,000 రూపాయలు. కట్టమూరు ఆంజనేయులు హైదరాబాద్ 5,000 రూపాయలు. సలిపిల్ల థామస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి 5,000 రూపాయలు. దుర్గింపూడి మర్రెడ్డి తండ్రి శివరెడ్డి 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఎన్నారెడ్డి 5,000 రూపాయలు. అంబట్ లూదిరెడ్డి అండ్ తుమ్మా మర్రెడ్డి బాబీ క్యాటరింగ్ 5,000 రూపాయలు. గొట్టం లచ్చిరెడ్డి 5,000 రూపాయలు. శ్రీ విద్యా మెడికల్స్ పాశం కోటిరెడ్డి 5,000 రూపాయలు. గాదె బాలశివరెడ్డి తండ్రి జోజిరెడ్డి 5,000 రూపాయలు. గొలవారు జోసఫ్ రెడ్డి HP gas 5,000 రూపాయలు. చింతా వెంకటేశ్వర్లు ఫర్నిచర్ షాప్ 5,000 రూపాయలు. ఎస్ శివశంకర్ RMP 5,000 రూపాయలు. గాయ నాగిరెడ్డి మెడికల్ షాప్ 5,000 రూపాయలు. కేఈ ప్రసాదరావు 5,000 రూపాయలు. ఆలూరి కోటేశ్వరరావు హర్ష పాలిక్లినిక్ 5,000 రూపాయలు. సింగారెడ్డి ప్రతాప్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు 5,000 రూపాయలు. ఆహా లేడీస్ కార్నర్ సుబ్బారెడ్డి గారు 5,000 రూపాయలు. సాయి గణేష్ పాన్ బ్రోకర్స్ వెన్నక రామకృష్ణారెడ్డి గారు 5,000 రూపాయలు. శ్రీ శ్రీనివాస మెడికల్స్ 5,000 రూపాయలు. కద్దాయి కమిషన్ ఏజెంట్ 5,000 రూపాయలు. నాగరాజు హోటల్ 5,000 రూపాయలు. అల్ల శివరెడ్డి జ్ఞాపకార్థం అల్ల విజయ్ బాబురెడ్డి గారు 5,000 రూపాయలు. మదీనా ఆటోమొబైల్ షేక్ బాజీ 5,000 రూపాయలు. మదీనా చికెన్ షాప్ షేక్ ఖాదర్వలి 5,000 రూపాయలు. చేవూరు శ్రీనివాసరావు తండ్రి గురువులు 5,000 రూపాయలు. బత్తిన కోటేశ్వరరావు 5,000 రూపాయలు. పాతీ కూల్ డ్రింక్స్ మస్తాన్ 5,000 రూపాయలు. శ్రీ వెంకటేశ్వర చికెన్ సెంటర్ లాలు శంకర్ 5,000 రూపాయలు. దొడ్డ ఇన్నారెడ్డి పాన్ షాప్ 5,000 రూపాయలు. దుర్గా భవానీ నర్సరీ తన్నీర్ అంజీ 5,000 రూపాయలు. సత్య చికెన్ సెంటర్ అంకారావు గారు 5,000 రూపాయలు. షేక్ మౌలాలి చికెన్ సెంటర్ 5,000 రూపాయలు. గుజ్జుల నాసర్ రెడ్డి గారు 5,000 రూపాయలు. దుగ్గింపూడి బాలరెడ్డి తండ్రి శివరెడ్డి 5,000 రూపాయలు. యాంపాటి ఫాతిమమ్మారెడ్డి 5,000 రూపాయలు. కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి తండ్రి జోజిరెడ్డి 5,000 రూపాయలు. తుమ్మ థామస్ రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి 5,000 రూపాయలు. అల్లం ఫాతిమా మేరీ భర్త కస్మారెడ్డి గారు 5,000 రూపాయలు. దుగ్గింపూడి బాలరెడ్డి తండ్రి మర్రెడ్డి 5,000 రూపాయలు. పరిమళ ఐజక్ మాజీ సర్పంచ్ గోలి 5,000 రూపాయలు.
సుత్తూరు కోటేశ్వరరావు చారి 5,000 రూపాయలు. రైతు మిత్ర నర్సరీ పూజల రామయ్య 5,000 రూపాయలు. ఏరో పెదరాయపరెడ్డి జ్ఞాపకార్థం 5,000 రూపాయలు. తుమ్మా లూతుమారెడ్డి మాస్టర్ 5,000 రూపాయలు. శక్తి పాలిక్లినిక్ ఆర్ఎంపీ లక్ష్మయ్య 5,000 రూపాయలు. కార్తికేయ చికెన్ సెంటర్ పి నాగరాజు 5,000 రూపాయలు. గోకుల శంకర్ చికెన్ షాప్ 5,000 రూపాయలు. షేక్ బాలా సైదా చికెన్ షాప్ 5,000 రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి 5,000 రూపాయలు. ఎర్రంరెడ్డి మర్రెడ్డి తండ్రి లూతిరెడ్డి గారు 5,000 రూపాయలు. గౌరికృష్ణ 5,000 రూపాయలు. షేక్ సైదా ఇనుప సామాను కొట్టు 5,000 రూపాయలు. జేఎంజే నర్సరీ మూలి రాయపరెడ్డి 5,000 రూపాయలు. ఏరో ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి 5,000 రూపాయలు. కేతినేని కోటేశ్వరరావు ఆర్ఎంపీ 5,000 రూపాయలు. మల్లికార్జున ఏజెన్సీస్ 5,000 రూపాయలు. కట్టమూరు నాగేశ్వరరావు 5,000 రూపాయలు. పేర్ల ముత్తయ్య 5,000 రూపాయలు. ఎర్రంరెడ్డి కస్పారెడ్డి 3,000 రూపాయలు. వెంకటేశ్వర జ్యువెలరీస్ ఇగుటూరు శ్రీనివాసరెడ్డి 3,000 రూపాయలు. కోరే వీరాంజనేయులు ల్యాబ్ అంజి 2,500. పమిడి గోపి లక్ష్మీ కీర్తన మెడికల్ షాప్ 2,500. లక్ష్మీప్రియ మెడికల్స్ 2,000. పెరుమాల లక్ష్మణరావు గారు 2,000. శ్రీ వెంకటేశ్వర ఎస్ఎన్పి ఆటో కన్వెన్షన్స్ 2,000. రాజు మటన్ షాప్ 2,000 రూపాయలు. ఈ దాతలందరికీ ధన్యవాదాలండి. మహేంద్ర ట్రాక్టర్స్ 10,000 రూపాయలు గురజాల. ఎల్ఎన్టీ జంపనీ జాన్ డియర్ ట్రాక్టర్స్ 10,000 రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు లెక్చరర్ 5,000 రూపాయలు. ఏరువ శివరెడ్డి సన్న చిన్నపరెడ్డి 5,000 రూపాయలు. శ్రీ కాళహస్తీశ్వర వెల్డింగ్ షాప్ 5,000 రూపాయలు. ఏరువ థామస్ రెడ్డి సన్న మర్రెడ్డి గారు 10,000 రూపాయలు. విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
ఏవిఆర్ బుల్స్ వస్తున్నాయండి సీనియర్స్ విభాగానికి. జిఎస్ఆర్ ఎస్బిఆర్ బుల్స్ రావండి ఇక్కడ జరిగే సీనియర్స్ విభాగానికి. ఆర్కే బుల్స్ వస్తున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, అలాగే ఎస్ఎస్ఆర్ బుల్స్ జూనియర్ భీముడు అండి వస్తున్నాయి ఇక్కడికి సీనియర్స్కి.
ఆ జత యజమాని ఒక్కరికి అవకాశం ఉంటుంది కోర్టులో, మిగతా వారు ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. టీం రెఫరీస్, ఆ జత యజమాని వారు తప్ప ఎవరు ఉండకూడదు.
ఈ పూటకి ఇది లాస్ట్ జత అండి. మళ్ళీ 2:30కి ప్రారంభమవుతుంది. సాయంత్రం 6 జతలు ఉన్నాయి. ప్రతి జత కూడా పోటా పోటీగా ఉంటుందండి. అల్లం జోసెఫ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అన్ని 10 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. మిగిలినటువంటి 6 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. మధ్యాహ్నం 2:30 కల్లా వచ్చి అందరూ కూడా ఆ 6 జతల ప్రదర్శన తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. కానుకమాత తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా నాలుగో జతగా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపొడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అది అట్లా ఉండాలి.
వస్తాయండి బోరెడ్డి కేశవరెడ్డి గారు సీనియర్స్ గిత్తలు ఇంకా రాలేదు సీనియర్స్ విభాగానికి.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం. మరల 2:30 నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాయ్ మీరు కొద్ది పక్క నుండి చూడాలయా, నీళ్లు పోసేవాళ్ళు కాదు, కొద్ది మిగతా వాళ్ళు. మన ఈ న్యూ కేటగిరీ విభాగానికి బండ బహుకరించిన వారు కీర్తిశేషులు కటకం మరేశ్వరరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రెంటచింతల.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం, ఆ తదుపరి మరలా మధ్యాహ్నం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. కాళికామాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కాళికామాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు నాలుగో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఐదో రోజు రేపు 1వ తేదీ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం మధ్యాహ్నం రెండు పూట్ల కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతలు ఈ రోజు మధ్యాహ్నం, రేపు అదేవిధంగా 3వ తేదీ కూడా మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా వచ్చి ఈ రోజు రాబోయే 2 రోజులు కూడా ప్రదర్శనలు తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు భారీగా అన్నదాన కార్యక్రమం ఉందండి. రేపు భారీగా కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా బోటింగ్లోను ఎస్టీలోను రెండు చోట్ల భారీగా అన్నదాన కార్యక్రమం ఉంది. వచ్చిన ప్రేక్షకులందరూ ఆ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలండి. రేపు భారీగా అన్నదాన కార్యక్రమం ఉంది. బోటింగ్లోను ఎస్టీ స్కూల్ ముందు జరపబడుతుంది.
భక్తులకు తిలకించడానికి వచ్చినటువంటి సోదరులకు సోదరీమణులందరికీ కూడా, జతలతో వచ్చినటువంటి వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. రేపు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి భోజనం చేసి వెళ్ళాలి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు సరిపొడి, పాలడుగు, మేడికొండూరు మండలం, పల్నాడు గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు కూడా 3 గంటలు భోజన విరామ సమయం ఇస్తాం. ఆ గ్యాప్లో వచ్చిన ప్రేక్షకులు భోజనం చేయొద్దండి. అన్నదాన కార్యక్రమం పక్కన జరుగుతుంది. మీరందరూ భోజనం చేసి మళ్ళీ ప్రదర్శన తిలకించవచ్చు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 14 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఈ ప్రదర్శన అయిపోయిన వెంటనే భోజన విరామం అండి. తిరిగి 2:30కి మొదలు పెట్టబడుతుంది. ఇంకా సాయంత్రం 6 జతలు ఉన్నాయండి.
ఈ రౌండ్లో 66 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. హలో. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగాలి. ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, సరిపూడి, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి. రావాలి ట్రాక్టర్. సమయము పూర్తయినది.
వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2707 అడుగులు. 2707 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రెంటచింతల కానుకామాత చర్చికి అతి పురాతనమైన చరిత్ర ఉంది.
ట్రాక్టర్ రాని బండ పాయింట్లో పెట్టాలి.
ఎల్లుండికి.